నమస్తే, welcome to Aadhan marokonam. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఒక చిన్న ప్రశ్న, యథావిధిగా ఎప్పట్లాగే ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగా మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం. నిన్న vallabhaneni vamsi అరెస్టు తర్వాత వైసీపీ నాయకుల యొక్క భావన ఏంటి, వైసీపీలో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ భయంతో ఉన్నారు, ఆప్షన్ బి తెగించి ఉన్నారు, ఆప్షన్ సి అసలు ఎలాంటి ఫీలింగు లేకుండా దాన్ని పట్టించుకోకుండా వదిలేశారు. ఈ మూడిట్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇంకేముంది, భయంతో చిచ్చు పోసుకుంటున్నారని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మరో వర్గం ఏమంటోంది, అబ్బే చేమ కొట్టినట్టు కూడా లేదు, ఇలాంటి వాళ్ళ కొత్త, నిన్నగాక మొన్నే కదా జగన్మోహన్ రెడ్డి ఓ 3 నెలలు జైల్లో పెడతారు, ఏమవుద్ది, 3 నెలల తర్వాత ఎలాగో బయటకు వస్తారు, యథావిధిగా మన కార్యక్రమాలు మనమే అని చెప్పేసి వాళ్ళందరినీ ముందే మోటివేట్ చేసి ఉంచాడు కాబట్టి ఇంకా తెగిస్తున్నారు తప్ప భయం అనేది లేదు అని చెప్పేసి మరో పక్క. ఇంకా నేను మూడో ఆప్షన్ ఇచ్చా కదా, అసలు దీన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోవట్లేదని చెప్పేసి. ఎందుకంటే కొడాలి నాని వంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు తప్ప ఆ సోషల్ మీడియాలో కూడా ఏదో వెయ్యాలిగా నామకే వాస్తే అన్నట్టుగా ఒకే స్క్రిప్ట్ని అందరూ కాపీ పేస్ట్ చేసుకుంటూ ఏదో 4 ట్వీట్లు పెట్టారు తప్ప పెద్దగా ప్రతిస్పందన అయితే ఎక్కడా లేదు. అంటే పట్టించుకోవట్లే. ఏంటి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారా, ఏముందిలే అన్నట్టుగా వదిలేశారు, లైట్ తీసుకున్నారు తప్ప పెద్దగా పట్టించుకోవట్లేదని చెప్పేసి అయితే ఇంకో పక్క వాదన వినిపిస్తుంది. అసలు మీరేమనుకుంటున్నారు, ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకునే ప్రయత్నానికి ఈ వీడియోలో మొట్టమొదటగా ఇదే ప్రశ్నించి మీ అభిప్రాయం కోరుతున్నాను. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను, ప్రశ్నించి కాస్త బయటకు వద్దాం. సరే, what next? Next ఏం జరగబోతోంది? వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేశారు, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వల్లభనేని వంశీ ఏం పాపం చేశాడో మిగతా వాళ్ళు ఏం పుణ్యం చేసుకున్నారు? ఓ పక్క జోగి రమేష్, ఇంకో పక్క కొడాలి నాని, మరో పక్క పేరు నాని, మరో పక్క ఆర్కే రోజా, ఇంకో పక్క అంబటి రాంబాబు, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది కదా. వేళ్ల సంగతి ఏంటి, వేళ్లను ఎప్పుడు వేస్తున్నారు అని చెప్పేసి అయితే అనేక ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఆ ప్రశ్నలన్నింటికి లాజికల్గా ఒక చిన్న విశ్లేషణతోటి ఆన్సర్ చెప్పే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆశాంతం చూడండి. నేను చెప్పే అభిప్రాయం కరెక్టా కాదనేది అయితే మీరు కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి.
చాలామంది విశ్లేషకులు కానీ చాలామంది చెప్తున్నటువంటి అభిప్రాయాలు ఏంటంటే, ఇందుట్లో వేళ్ల గొప్పేమీ లేదబ్బా, vallabhaneni vamsi తన గొయ్యి తానే తవ్వుకున్నాడు, తనంతట తానే వచ్చి పడ్డాడు అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పేస్తున్నారు. అబ్బే వీళ్ళేదో ప్లాన్ చేసి వీళ్ళేదో గట్టిగా ఫైట్ చేసేం వేయలేదు, పేక మీద కత్తి పెట్టాడు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ చెయ్యి తీసేద్దామనే ఉద్దేశంతో మొత్తానికి అరెస్ట్ చేసి లోపల పెట్టారు తప్ప ఏదో పెద్దగా వీళ్ళు చించిందేమీ లేదని చెప్పేసి కూడా చాలామంది గిట్టని వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటున్నారయ్యా అంటే, ఉదాహరణకు మనం చూసినట్లయితే ఫస్ట్ కేసు జోగి రమేష్ తీసుకుందాం. జోగి రమేష్ మీద ఆరోపణలు లేవా? గొప్ప గొప్ప ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి, నిన్నగాక మొన్న అగ్రిగోల్డ్ ఆస్తులు అప్పణంగా కొట్టేశాడు అనే అంశం మీద అసలు మొట్టమొదటి అరెస్టు వాళ్ళ కుటుంబంలో జరిగింది. స్వయాన కొడుకునే, జోగి రమేష్ కొడుకునే ఎత్తి లోపల పెట్టేశారు. మరి ఇన్ని ఆరోపణలు వరుసగా పెట్టుకొని ఇంకా ఎందుకు ఉదాసీనంగా ఉన్నారనే ప్రశ్న అయితే గెట్టని వాళ్ళ దగ్గర నుంచో విమర్శించే వాళ్ళ దగ్గర నుంచో ఖచ్చితంగా వస్తుంది. అవే ముఖ్యమైనవి కావా? ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్లో పెడితే చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడి అసలు ఎంత భయంకరమైంది. ఒక పెద్ద కాన్వాయ్, కత్తులు తిప్పుకుంటూ కర్రలు తిప్పుకుంటూ, అసలు మామూలుగా ఫ్యాక్షన్ సినిమాలు ప్రేమించుకుందాంరా, సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి ఇలాంటి సినిమాలు చూస్తాం కదా, సేమ్ అందుట్లో జరిగినట్టే జరిగింది. వస్తా వస్తా మధ్యలో అరే కనీసం ఒక్కడ తలకాయనా తీసేయాలరా, అప్పుడే చంద్రబాబు నాయుడు దీన్ని చూసి భయపడి మోటాములా సర్దుకున్న హైదరాబాద్కు పారిపోతాడని చెప్పేసి బహిరంగంగా కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. చాలా పెద్ద దాడిది, చాలా పెద్ద కేసు అది, కదిలింది. దీని మీద కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు, విచారణ జరుగుతోంది, ఒకటి రెండు సార్లు నోటీసులు ఇచ్చారు, విచారణకు పిలిపించారు, జరుగుతోంది కదా. At the same time Telugu Desam party office మీద దాడికి సంబంధించిన ఇష్యూలో కూడా పరోక్షంగా ఇతని హస్తం ఉందంటారు. ఇక అగ్రిగోల్డ్ ఆస్తులు కొడుకునే అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఆ పక్కన ఏదో కొన్నట్టుగా బిల్డప్ ఇచ్చి మళ్ళీ కొన్నాళ్ళకి ఆ డాక్యుమెంట్లు అబ్బే సర్వే నంబర్ తప్పుపడిందని చెప్పేసి అగ్రిగోల్డ్ ఆస్తులకు సంబంధించినటువంటి భూమికి సంబంధించినటువంటి సర్వే నంబర్ వేసేసి ఏకంగా ఆ భూమిని వేరే వాళ్ళకి అమ్మేసినటువంటి చరిత్ర. ఇంతకు మించిన చావు తెలివితేటలు ఎవరికి ఉంటాయి? అంటే అప్పనంగా రూపాయి ఖర్చు లేకుండా ఏదో కొన్నట్టుగా బిల్డప్ ఇచ్చి డాక్యుమెంట్లు రాసుకోవటం, అర్రే తప్పుపడింది అని చెప్పేసి అటుదిట్టు మార్చడం, ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు వేరే వాళ్ళకి అమ్మేయటం, డబ్బు చేసుకోవటం. ఇది ఈ కేసులో మొట్టమొదటిసారిగా కొడుకును అరెస్ట్ చేశారు. మరి ఇన్ని అంశాలు బయటకు వస్తున్నా సరే ఎందుకు జోగి రమేష్ని లోపలేయలేదంటే, ఇందుట్లో ఎవరినన్నా కిడ్నాప్ చేస్తే కానివ్వండి, లేదంటే ఇందుట్లో ఎవరినన్నా కీలకమైన వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తే కానివ్వండి, ఏదన్నా కేసును ట్యాంపరింగ్ చేసే ప్రయత్నం చేస్తే కానివ్వండి, లేదంటే టీడీపీకి తలవంపులు తెచ్చే ప్రయత్నం చేస్తే తప్ప అరెస్టులు జరగవేమో అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి కేసు ఏ స్టేజ్లో ఉంది, ఏ రకంగా ముందుకు చర్యలు తీసుకుంటారనేది అధికారులే చెప్పాల్సిన పరిస్థితి.
ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఓహో, ఇలాగే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినట్టుగా ఇందుట్లోగానే ఎవరినన్నా కిడ్నాప్ చేస్తే కానీ, ఇబ్బంది పెడితే కానీ, చంపేస్తామని బెదిరిస్తే కానీ అరెస్ట్ చేయరేమో అనే ఫీలింగ్ కూడా వస్తుంది. ఇక నెంబర్ 2, కొడాలి నాని. ఈ అరెస్టు కోసం తెలుగుదేశం కార్యకర్తలు ఇచ్చాపురం నుంచి తడ వరకు, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం, సిద్ధాంతపరమైనటువంటి సంఘర్షణ సహజం. కానీ ఆ స్టేజ్ దాటిపోయి అతిక్రమించి ఒళ్ళు పై తెలియకుండా అసలు ఇది నోరా డ్రైనేజ్ అన్నట్టుగా ఇష్టారీతన మాట్లాడే వాళ్ళని ఏ పార్టీ కార్యకర్త అయినా సరే పెద్దగా గౌరవించడు. ఇక ఎదుటి పార్టీ వాళ్ళైతే, గిట్టని వాళ్ళైతే ప్రధాన శత్రువులు, రాజకీయ ప్రత్యర్థిగా కాదు ప్రధాన శత్రువులా చూస్తారు. అతను రాజకీయ ప్రత్యర్థి అని అనుకోరు, శత్రువు అని చూస్తారు. ఇప్పుడు అదే భావన వంశీ విషయంలో కానివ్వండి, లేదంటే కొడాలి నాని విషయంలో కానీ తెలుగుదేశం పార్టీకి సహజంగా ఉంటుంది. మరి ఆ నేపథ్యంలోనే ఇటు గుడివాడలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి, అసలు ఏకంగా తగలబెట్టేసినటువంటి చరిత్ర కూడా ఉంది. అది ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం ఈయనే చేశాడు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద జరిగిన దాష్టికాలు కానివ్వండి, రావి వెంకటేశ్వరరావు వంటి వాళ్లను కూడా అసలు ఇంకా ఎలిమినేట్ చేసే ప్రయత్నాలు కానివ్వండి, ఈయన ప్రధాన అనుచరుడు కాళీ అనుకుంటా, అలాంటి వాడు చేశారని కూడా ఆ రోజు మనకి ఫోటోలు, సాక్ష్యాలు, వీడియోలు బోలెడొచ్చాయి. వీటన్నిటి వెనక ఉన్నది ఈయనే చేశాడు అని చెప్పేసి పకడ్బందీ సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి ఇదే తెలుగుదేశం పార్టీ గతంలో ఆరోపించింది. మేము అధికారంలోకి వస్తే నీ తాట తీస్తామని చెప్పేసి ముందుగానే వార్నింగులు కూడా ఇచ్చింది. పైగా పౌర సరఫరా శాఖ మంత్రిగా చేసేటటువంటి సందర్భంలో ఈ బియ్యానికి సంబంధించినటువంటి ఆ బ్యాగులు కొనుగోళ్ల అంశంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, అవకతవకలు జరిగాయని, కుంభకోణం జరిగిందని అది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఈయన సగం టర్మే ఉన్నారు, మిగతా సగం టర్మ్ తీసేసి పక్కన పెట్టారు, అది వేరే విషయం. ఈయన హయాంలోనే ఈ బియ్యం కొనుగోళ్లకు సంబంధించి, ఈ యొక్క బ్యాగులు కొనుగోళ్లకు సంబంధించి అవకతవకలు జరిగినట్టుగైతే ఆరోపణ ఉంది. మరి ఇవేవి ఎందుకో ముందుకు కదల్లా, నిగ్గు తేల్చలా. సేమ్ ఇక్కడ కూడా అప్లై అవుతున్నాము. ఏమన్నా మళ్ళీ కిడ్నాప్ చేస్తానో, కేసు మాఫీ చేయడానికి ట్రై చేస్తానో, లేదంటే బెదిరిస్తేనో, చంపేస్తామని ఇది చేస్తేనో, ఇలాంటిది ఏదన్నా ప్రయత్నాలు చేస్తే అప్పుడు చురుకు పుట్టి లోపలేస్తారా అనే అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మాత్రం అందరికన్నా మిక్కిలి తెలివిగా కొడాలి నాని వ్యవహరిస్తున్నాడు. అసలు అధికారం పోయిన దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ గద్దెనెక్కిన దగ్గర నుంచి, కూటమి వచ్చిన దగ్గర నుంచి అసలు ఎక్కడా నోరు మెదపలా, సైలెంట్గా ఉన్నాడు. అడపాదడపా ఒకటి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డిని కలవటం, బయటకు వచ్చిన తర్వాత ప్రస్తుతం నాలుగు మాటలు మాట్లాడటం, వెళ్ళిపోవడం తప్ప పెద్దగా ఎక్కడ ఏమిలా. మ్యాక్సిమం టైం అంతా హైదరాబాద్లోనే గడుపుతున్నాడని, పైగా ఆరోగ్యం కూడా అంతగా మునుపట్లా లేదని కూడా కొన్ని కామెంట్ అయితే వస్తున్నాయి. మరి ఇది తెలివిగా వ్యవహరిస్తున్నాడో, లేదంటే నాకెలాగూ తాట తీయటం ఖాయం కాబట్టి ఎందుకు నోరు అదుపులో పెట్టుకుంటే కొన్నాళ్ల పాటు ఒళ్ళు జాగ్రత్తగా ఉంటుందనేటటువంటి ఒక ముందు జాగ్రత్త చర్య ఏమో తెలియదు. మొత్తానికి అట్నుంచి సైలెంటు, ఇట్నుంచి సైలెంట్.
ఇక పేర్నాని ఇష్యూ కూడా అంతే, సేమ్ టు సేమ్. అసలు ఆయన మీద పెద్ద ఎత్తున ఆరోపణలు, అసలు ఈ క్షణమా మరో క్షణమా అరెస్టు అన్నట్టుగా ఆ మధ్యకాలంలో కథ నడిచింది. ఇది పవన్ కళ్యాణ్ కాకినాడ సీపోర్టు, ఆ బియ్యం అంశం, అక్రమాలు ఇవన్నీ బయటకు తీసిన తర్వాత ఏదో శుద్ధపోస కాదు, కొన్ని వేల టన్నుల బియ్యం మాయమైంది. ఎలా మాయమైంది? ఈయనకు సంబంధించిన గోడవని పౌర సరఫరా శాఖకు అద్దెకిస్తే అందుట్లో వాళ్ళు బియ్యం పెట్టుకున్నారు, లోడ్ చేశారు. ఈయన దాన్ని మాయం చేశాడు, స్వాహా చేశాడని చెప్పేసి ఆరోపణ. ఆ ఆరోపణ నిజమన్నట్టుగా దాదాపు 1,75,00,000 ఎంతో పైచులకు అర్రే మా గోడౌన్ నుంచే మాయమైంది, నష్టపరిహారం కడతా అని చెప్పేసి డబ్బులు కూడా కట్టాడు. నీకేం సంబంధం లేకపోతే, నీకేం ప్రమేయం లేకపోతే నువ్వెందుకు డబ్బులు కడతావయ్యా అని చెప్పేసి తీగ బలంగా లాగారు. డొంకంతా కదిలింది. అసలు అక్కడ లెక్కలు కూడా చాలా తేడాగా ఉన్నాయని, ఈ చెప్పేదానికి నిజంగా పోయిన బియ్యానికి బోలెడు తేడా ఉందని చెప్పేసి, అంటే కొన్ని వేల టన్నులు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు, అంతకు రెట్టింపు టన్నులు బియ్యం పోయాయని చెప్పేసి అధికారులు కొన్ని తాజా లెక్కలు కూడా చెప్తున్నారు. ఏదో నామకే వాస్తేగా 1,70,00,000తో బయటపడదామని చెప్పేసి పేర్నాని ప్రయత్నం చేశారు. అబ్బెబ్బే అలా అదెలా కుదురుతుంది, అసలు ఈ డబ్బులు ఏ పాటికి కుదరదు కుదరదు, ఇంకా చాలా వస్తాయి, దాంతోపాటుగా కేసులు వస్తాయి, దాంతోపాటుగా నిన్ను అరెస్ట్ కూడా చేయాలి, ఈ గోడౌన్ నీ భార్య పేరు మీద ఉంది కాబట్టి ఆవిడని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆ మధ్య పోలీసులు విశ్వ ప్రయత్నం చేశారు. అజ్ఞాతంలోకి పోయి అది చేసి ఇది చేసి మొత్తానికి ఆవిడేదో ముందస్తు బెయిల్ తెచ్చుకుని బయటపడేట్టుకుంది. ఈయన మాత్రం అలాగే బయటికి ముందుకి తిరుగుతూ ఉన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎందుకో స్విచ్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోయాడు పేర్నాని. మరి ఆయన స్విచ్ ఆఫ్లో ఉన్నాడు కాబట్టి మీరు వీళ్ళు కూడా ఈ ఫోన్కు సిగ్నల్ కలవట్లేదని చెప్పేసి వదిలేస్తారు, ఎక్కడున్నా సరే పట్టుకొని లాక్కెళ్తారు అయితే తెలియని పరిస్థితి. ముఖ్యంగా అసలు ఈ అంశంలో కూటమిలో ఉన్నటువంటి ప్రస్తుతం కొంతమంది నేతలు, అదేవిధంగా అధికారులు కూడా పేర్నానికి అద్భుతంగా సహకారం అందించారని కూడా మరీ చాలా పెద్ద పెద్ద ఆరోపణలు వచ్చాయి. మరి అన్ని ఆరోపణలు వస్తున్నా ఎందుకో లోపల పెట్టే సాహసం అయితే చేయలేదు. సో ఇది కూడా ఇక్కడ కూడా అంతేనో, ఎవరినన్నా బెదిరిస్తేనో, భయపెడితేనో, కిడ్నాప్ చేస్తేనో, చంపేస్తా అంటేనో అప్పుడే ఏమన్నా చురుకుబుట్టు లోపలేస్తారో తెలియనటువంటి పరిస్థితి. ఇక రోజా వంటి వాళ్ళు చెప్పక్కర్లేదు. రిషికొండ దగ్గర నుంచి, ముఖ్యంగా తిరుమల తిరుపతి టికెట్ల దగ్గర నుంచి, దర్శనాల కుంభకోణాల దగ్గర నుంచి, దాంతోపాటుగా టూరిజం శాఖ ద్వారా అక్కడక్కడ కొట్టినటువంటి చిలక్కొట్టుల దగ్గర నుంచి, ఆ పులివెందులో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి బంధువుల ఆస్తి ఏదో ఉందంట, దాన్ని వీళ్ళ ద్వారా కొనిచ్చి వాళ్ళకి అపారమైన లబ్ధి చేకూర్చారని కూడా ఇలా రకరకాల ఆరోపణలు. 450 కోట్ల రూపాయలు రిషికొండ మీద పోసి బూడిద పాలు చేశారని చెప్పేసి కూడా, దానికి బాధ్యత రోజాదని చెప్పేసి కూడా అనేక ఆరోపణలు కూడా వచ్చాయి.
అయితే రోజా ఫస్ట్లో సైలెంట్గా ఉంది, ఇప్పుడు బాగా రెచ్చిపోతోంది, బాగా గట్టి గట్టిగా మాట్లాడుతోంది. అయితే మునుపట్లాగా నోరుకి ఇష్టం వచ్చినట్టుగా నోరేసుకు పడిపోవటం కాకుండా కొంత గట్టిగానే విమర్శలు చేస్తుంది. మరి ఆ విమర్శల వెనకన గూఢార్థం ఏంటో నిగూఢార్థం ఏంటో ఎవరికీ తెలియదు. అంటే చేసుకోండి నన్ను తొందరగా అరెస్టు అను, అబ్బే నేను ఎన్ని మాట్లాడినా వీడు చేసే టైపు కాదులే అని చెప్పేసి భావన. మొత్తానికి ఏదో ఒకటి కానివ్వండి, రోజా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే గుప్పిస్తూ ఉంది. ఇలా మనం వరుస పెట్టి చెప్పుకుంటూ పోతే ఇంతమంది లిస్టు, ఇంతమంది వ్యవహారాలు, ఇంతమంది కేసులు, కళ్ళెదుటే కనిపిస్తున్నాయని చెప్పబడుతున్నటువంటి సాక్ష్యాలు, ఆధారాలు, ఇన్ని అంశాలున్నా సరే ఎందుకో వీళ్ళకైతే మరి వల్లభనేని వంశీకి పట్టిన అదృష్టం పడుతుందో లేదో తెలియదు. ఇప్పుడు వెంటనే చేస్తారా, కొన్నాళ్ళలాగే చేస్తారా, దీని వెనక స్ట్రాటజీ ఏమన్నా ఉందా? వాళ్ళు వేసే స్టెప్పులకు వెనక కూడా అనేక అర్థాలు ఉంటాయంటారు. రాజకీయ నాయకుడు ఒక స్టెప్ ముందుకేస్తున్నాడు అనేక లెక్కలు వేసుకుని మరీ చేస్తారంటారు కదా. మరి అలాంటి లెక్కల్లో ఏమన్నా మునిగి తేలుతున్నారనేది అయితే తెలియదు. కానీ వంశీ అరెస్టు నేపథ్యంలో మరి వేళ సంగతి ఏంటి? వేళను ఎప్పుడు చేస్తారు, వేళను ఎప్పుడు వేస్తారు, వీళ్ళని అరెస్ట్ చేసే ఉద్దేశం ఉందా లేదా అనేటటువంటి 10 ప్రశ్నలు వస్తున్నాయి. విచిత్రంగా ఒకళ్ళని అరెస్ట్ చేస్తే 10 మందిని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్లు వస్తున్నాయి. మరి డిమాండ్లు అనేవి ఇలా మరి ఎంతకాలం కొనసాగుతాయో, వల్లభనేని వంశీ తరహాలో ఇంకెంతమంది లోపలికి పడతారో ముందు ముందు వెండి తెర మీద చూడాల్సినటువంటి పంచరంగుల చిత్రం తప్ప మరోటి కాదు. చూద్దాం. ఇదంతా పబ్లిక్ డొమైన్లో ఫేస్బుక్, ట్విట్టర్ వంటి వాటిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాల సారాంశం మాత్రమే. అంతే తప్ప మాకు పర్సనల్గా అయితే ఫలానా వాడిని అరెస్ట్ చేస్తే బాగుంటుంది, ఫలానా వాడిని లోపలేస్తే అందంగా ఉంటుందని చెప్పేసి సొంత ఫీలింగ్స్ అయితే ఏమి లేవు. సో మరి ఇవన్నీ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.